Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ శారీస్ అండి. చూసారు కదా, గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది, బిగ్ బార్డరే వచ్చింది. ఇది శారీ ఓవరాల్గా ఇట్లా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్, ఇంతకుముందు చూపించింది గ్రీన్ కలర్ అండి, బండపాకురు గ్రీన్. ఇది violet colour, violet colour sari ఇది. ఇది navy blue colour, navy blue. ఇందులో కలర్స్ డిజైన్ సేమ్. మంచి pink colour, red colour, white and red combination. Next one black and white. నేను ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నాను, కొంచెం చూడండి. ఇది పళ్ళు, ఇది blouse piece. Blouse piece plain వచ్చి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. శారీ ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి only 350, all over India free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ బ్లాక్ అండ్ వైట్ శారీస్ వచ్చేసి ఒక 12-15 శారీస్ అయితే ఉన్నాయి. నేను మీకు ఒకసారి చూపిస్తాను. చాలా ఉన్నాయి శారీస్. ఎవరైనా గ్రూప్గా కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 శారీస్ ఉన్నాయండి టోటల్గా. బ్లాక్ అండ్ వైట్ 13 శారీస్. ఇవి మనకు బండల్ టు బండల్ వస్తాయి. సో అందుకోసం అని చెప్పేసి బండల్లో ఇన్ని వచ్చినాయి. ఇవి ఈ డోలా ఫ్యాబ్రిక్లో 100 శారీస్ తీసుకుంటే మాకు ఇవి 13 పీసెస్ అయితే వచ్చినాయి. కలర్స్ అయితే నేను ముందుగా చూపించినాను కదా. ఒకవేళ సేమ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇవి 13 శారీస్ ఉన్నాయి, తీసుకోండి. Only 350, all over India free shipping. Cloth అయితే చాలా బాగుంటుంది. డోలా అంటే ఫుల్ హల్చల్ చేసిన ఫ్యాబ్రిక్, అదైతే చాలా కంఫర్ట్గా ఉండే శారీ.